బిగ్ బాస్లో ప్రేరణ వాళ్ళ జంటను చూసి చాలామంది మాకు కూడా పెళ్ళయి ఉంటే బాగుండేది అని అనుకున్నారనమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా అలాంటి స్పెషల్ డేట్, స్పెషల్ ఎలివేషన్స్ వచ్చేవని. అండ్ గౌతమ్ అన్న కొంచెం అతి చేయకన్నా, ఎందుకంటే అది బి రియాలిటీ షో అన్న, నువ్వేదో ఎక్కువ ఊహించేసుకుని ఏ అంటే ఎందుకు అనేది నేను గౌతమ్ గౌతమ్ని ఎందుకు ఈ మాట అన్నాను అనేది మీరు ఎపిసోడ్ చూస్తే మీకే అర్థమవుతుంది. చాలామంది పాయింట్ని పెద్ద నోటీస్ చేయట్లేదు, బట్ నోట్ చేయాల్సిన పాయింటే. మరీ అతిగా ఊహించేసుకుని ఓవర్ రియాక్ట్ అయిపోతే అది మెచ్యూర్డ్గా ఆలోచించాలి కదా. So next Tasty Teja success story కూడా ఈరోజు చెప్పుకుందాం అనమాట. అది అంటే మాస్టర్ మైండ్తో గెలిచిన సక్సెస్ స్టోరీయా లేదు జెన్యున్గా గెలిచిన సక్సెస్ స్టోరీ అనేది కూడా తెలుసుకుందాం. సో ఈరోజు ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. So ladies and gentlemen, boys and girls and my dear నిబ్బీస్ and నిబ్బాస్, welcome to B B Talks on Dial News. నేను ప్రియదర్శన్. సో ఈరోజు మనం బీబీ టాక్స్లో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తెలుగులో ఎపిసోడ్ సెవెంటీ సిక్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం అనమాట. So family week last episode, family week నిన్నటితో ఎండ్ అయిందనమాట. అండ్ నేను ముందు నుంచి చెప్తున్నాను కదా, ఖచ్చితంగా టేస్టీ తేజాకైతే ఫ్యామిలీ వీక్లో వాళ్ళ మదర్ రారు అని బిగ్ బాస్ చెప్పారు, కానీ ఖచ్చితంగా వస్తారు. ఖచ్చితంగా స్పెషల్ ఎలివేషన్ అంటే లాస్ట్లో ఒక స్పెషల్ ఎలివేషన్ టేస్టీ తేజాకి ఇవ్వడానికే ట్రై చేస్తారు అని చెప్పి నేను చెప్పాను. స్పెషల్ ఎలివేషన్ అంటే పర్లేదు, because wait change wait change screenplay అయితే బాగానే రాసుకున్నాడు బిగ్ బాస్. అర్ధరాత్రి అందరూ పడుకున్న తర్వాత ఆ టైంలో కాల్ రప్పించి తర్వాత వాళ్ళ మదర్ని రప్పించి కొంచెం క్రియేటివ్గానే ఉంది, I mean ఇంట్రెస్టింగ్గానే ఉంది, వర్కౌట్ అయింది, ఓకే. బట్ ఏంటంటే మనందరం ముందే నేను చెప్పాను, నాకు గట్సీ ఫీలింగ్ ఏంటంటే ఖచ్చితంగా వస్తారని నేను ధైర్యంగా చెప్పాను. చాలామంది కూడా ప్రెడిక్ట్ చేసే ఉంటారు. ఈవెన్ టేస్టీ తేజ ఏం తక్కువడు కాదు, మనకంటే పెద్ద బుర్ర కదా. సో టేస్టీ తేజ ముందే ప్రెడిక్ట్ చేసి ఉంటాడు వాళ్ళ మదర్ ఖచ్చితంగా వస్తారు, స్పెషల్ ఎలివేషన్ ఏదో ఉంటుందని. But Tasty Teja success story ముందు మాట్లాడుకుందాం. సో నిన్న టేస్టీ తేజ ఒక మాట అన్నాడు, బిగ్ బాస్ సీజన్ సెవెన్లో తను ఎలిమినేట్ అయినప్పుడు వాళ్ళ మదర్ కరెక్ట్గా ఫ్యామిలీ వీక్ ముందు ఎలిమినేట్ అయ్యాడంట. సో వాళ్ళ మదర్ ఏమన్నారంటే, అందరూ వచ్చారు, నేను ఇంకొక వీక్ ఉండుంటే నేను కూడా వచ్చేవాడిని కదరా హౌస్లోకి అని అన్నారంట. సో ఆ తర్వాత టేస్టీ తేజ లైఫ్ మారిపోయింది. ఈవెన్ తనే చెప్పాడు నిన్న స్టోరీ ఏమనంటే, అస్సలు చాలా బిజియెస్ట్ డేస్ నేను గడిపాను ఈ సీజన్ సెవెన్ తర్వాత ఈ కొద్ది రోజులు. సో దానికి మొత్తం క్రెడిట్ బిగ్ బాస్ వల్లే. నేను చాలా బిజియెస్ట్ అయిపోయాను, బిజినెస్ మ్యాన్ అయిపోయాను, I mean నేను ఒక పెద్ద బాగా ఫెమిలి ఫెమిలియర్ అయిపోయాను, ఇప్పుడు చాలా ఫేమ్ తెచ్చుకున్నాను. సో ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. బట్ ఒకటే అనుకున్నాడంట, ఏమని, వాళ్ళ మదర్ని ఈసారి వస్తే వాళ్ళ మదర్ని బిగ్ బాస్ హౌస్లోకి ఫ్యామిలీ వీక్ వరకు ఉండి హౌస్లోకి తీసుకురావాలి, ఇదే టార్గెట్తో బిగ్ బాస్ హౌస్లోకి అయితే అడుగుపెట్టాడంట. సో ఒకటే మాట అన్నాడు, ఏంటంటే ఏదైనా మీరు ఒకటి అనుకుని, ఒక మాట అనుకుని, ఒక గోల్ అనుకుని ఫిక్స్ అయ్యి స్టార్ట్ చేసి గెలిస్తే అది ఖచ్చితంగా, I mean గెలవాలని మంచి సంకల్పంతో ఫైట్ చేస్తే అది గెలుస్తారని అనుకున్నారు. బట్ మనోడు జర్నీ ఒకసారి చూస్తే బిగ్ బాస్ కొంచెం ఆ వర్స్ట్ పర్ఫార్మర్ ఎవరు అనగా కొంచెం ఎక్కువ ఓట్స్ టేస్టీ తేజకు పడ్డాయి, మూడు ఓట్లు పడ్డాయి. సో టేస్టీ తేజ ఇమీడియట్గా టేస్టీ తేజకు పనిష్మెంట్ ఏంటంటే ఫ్యామిలీ వీక్లో మీ ఫ్యామిలీ రాదు అని బిగ్ బాస్ అక్కడ ఒక నిర్ణయాన్ని అయితే ప్రకటించాడు అనమాట. నాకు తెలిసి అది ఖచ్చితంగా టేస్టీ ఆ నిర్ణయం ముందే డిసైడ్ అయ్యి ఉన్నాడా లేదా అనేది డౌట్. ఎందుకంటే టేస్టీ తేజ పేరు వచ్చింది కాబట్టి కావాలని స్క్రీన్ ప్లే బాగుంటుందని ఈ నిర్ణయాన్ని ప్రకటించారా అనే డౌట్ ఉంది. మేబీ ఇది కూడా అవ్వచ్చు, ఎందుకంటే అంత పెద్ద పనిష్మెంట్ ఇచ్చారంటే అందరూ ఫ్యామిలీ వీక్ అంటే ఫ్యామిలీ వస్తారు, మా ఫ్యామిలీ నుంచి ఎవరు వస్తారని క్యూరియాసిటీతో వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి మేబీ అది పెద్ద పనిష్మెంట్ అని అందరూ ఫీల్ అవ్వచ్చు. బట్ టేస్టీ తేజ పేరు రావడం ఆ వర్స్ట్ పర్ఫార్మర్గా అండ్ టేస్టీ తేజకి ఎలాంటి పనిష్మెంట్ రావడం కొంచెం ఇంట్రెస్టింగ్ స్క్రీన్ ప్లే క్రియేట్ అయిందనమాట బిగ్ బాస్లో. సో ఫైనల్గా అయితే నిన్న వాళ్ళ మదర్ అయితే వచ్చారు. బట్ ఈ కొద్ది రోజులు ఈ త్రీ డేస్ అయితే టేస్టీ తేజ ఏడుపు మనము చూడలేకపోయాం, పాపం ఏడుస్తూ ఉండేవాడు, మనకి జాలేసేది. బట్ నిన్న వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత కూడా అదే మాట చెప్పింది, నిన్ను నీ ఏడుపు చూడలేక వచ్చాను, నీ ఏడుపు చూడలేకపోయానని. తర్వాత టేస్టీ తేజ ఏమన్నాడంటే అనుకున్నది సాధించాను, ఇది నా సక్సెస్ స్టోరీ అన్నాడు. అంటే ఏడ్చి సాధించాడా అంటే మనోడికి నాకు అనిపించింది ఏంటంటే ఒకవేళ టేస్టీ తేజ అనుకున్నది సాధించడం కోసం బిగ్ బాస్ని కరిగించడం కోసం ఏడ్చి, ఎంత ఏడ్చి బిగ్ బాస్నే కరిగించి బిగ్ బాస్ మనసునే కరిగించి గెలిచాడా అనేది నాకైతే డౌట్ వస్తుంది అనమాట. Because మనం కూడా ప్రెడిక్ట్ చేస్తున్నాం కదా మన మైండ్తో, ఎలాగే అంటాడు కానీ బిగ్ బాస్ ఏదో రకంగా పంపిస్తాడని. బట్ టేస్టీ తేజ అంత ఎమోషనల్ అయ్యాడు అంటే కొంచెం డౌట్ డౌటెడ్గా ఎవరితో చెప్పలేదు. మేబీ మా అమ్మ వస్తుందేమో, మా అమ్మ వస్తుందిలే, లాస్ట్కి పంపిస్తాడులే నేను అనుకుంటున్నాను అన్నట్టు ప్రెడిక్ట్ చేసి ఎక్కడా చెప్పలేదు టేస్టీ తేజ. మీరు ముందు మిగిలిన టాస్క్లు అన్నీ చూడండి, లాస్ట్ సీజన్ చూడండి, ఈ సీజన్ చూడండి, బిగ్ బాస్ ఏ టాస్క్ ఇచ్చినా దానిలో లూప్ హోల్స్ అన్నీ వెతికి నెక్స్ట్ ఏమవుద్దని ప్రెడిక్ట్ చేయడంలో టేస్టీ తేజ ముందుంటాడు. ఈవెన్ దో ఎవరు అడగకపోయినా తను ప్రెడిక్ట్ చేస్తూ ఉంటాడు. చాలా I mean ఏంటంటే ఒక మంచి ప్రెడిక్టర్ తను, చాలా హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ అని అన్నాను కానీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కొంచెం బాగా ప్రెడిక్ట్ చేస్తాడు. నెక్స్ట్ ఏంటి, బిగ్ బాస్ ఎందుకు పెట్టాడు ఈ టాస్క్, నెక్స్ట్ ఏం జరుగుద్ది, బిగ్ బాస్ ఆలోచన విధానం ఏంటి అనేది ప్రెడిక్ట్ చేయడంలో టేస్టీ తేజ ఎప్పుడు సూపర్ సూపర్ అని చెప్పాలి. ఎందుకంటే తనకున్న తెలివితేటలకి, ఇంటెలిజెన్స్కి. బట్ సడన్గా ఇక్కడికి వచ్చేసరికి బిగ్ బాస్ పంపించను అనగానే ఎందుకో మనోడు డేలా పడిపోయి Bigg Boss Bigg Boss Bigg Boss అని ఏడుస్తున్నాడు. అంటే నేను అనుకోవడం ఏంటంటే మా అమ్మని ఎలాగన్నా తీసుకురావాలి, ఇప్పుడు ఇలాగా నేను మాస్టర్ మైండ్ లాగా ఆలోచించి మా అమ్మని పంపిస్తారులే పంపిస్తారులే అంటే ఒకవేళ బిగ్ బాస్ తర్వాత డెసిషన్ మార్చుకుంటాడేమో, నేను అంత నేనే కాన్ఫిడెంట్గా నార్మల్గా బిగ్ బాసే పంపిస్తాడు అని గెస్ట్ చేసినట్టు కనిపిస్తే మేబీ తర్వాత బిగ్ బాస్ డెసిషన్ మార్చుకుని కావాలని పంపించడేమో అనే భయం వల్ల tasty Teja master mind use చేశాడేమో అని నాకు అనిపించింది. అంటే సాధించాడు, తనే చెప్పాడు కదా నేను అనుకున్నది సాధించానని. తను సాధించడానికి బిగ్ బాస్నే కరిగించాడు అనమాట. తన తన బాధని తన ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూ పక్కకి వెళ్ళి కూర్చుని, because మీరు ఎప్పుడన్నా చూడండి మనోడు ఒక్కడే వెళ్ళి సోఫాలో కూర్చుని బిగ్ బాస్తో మాట్లాడేవాడు, బిగ్ బాస్ని కరిగించాడు. I mean అదేదో ఉంటుంది కదా, సతీ సావిత్ర యముడితో భర్త ప్రాణాల కోసం ఫైట్ చేసిందని. ఇప్పుడు మన టేస్టీ తేజ కూడా వాళ్ళ మదర్ని హౌస్లోకి తీసుకురావడానికి బిగ్ బాస్ లాంటి ఒక బేస్ వాయిస్తో ఉన్న వ్యక్తిని, ఎమోషన్లెస్ గాయని మనోడు కరిగించి లోపలికైతే వాళ్ళ మదర్ని తీసుకొచ్చాడంట. నేను అదే సక్సెస్ స్టోరీగా చెప్పాడు. నేను ఆల్రెడీ సక్సెస్ఫుల్ అయిపోయాను ఇప్పటివరకు, కమర్షియల్ పరంగా, ఫేమ్ పరంగా బిగ్ బాస్ సీజన్ సెవెన్ వల్ల నేను సక్సెస్ అయ్యాను బయట. ఇప్పుడు సీజన్ ఎయిట్కి నేను పెట్టుకున్న గోల్ ఏంటంటే మా అమ్మని తీసుకురావాలి, మా అమ్మని ప్రపంచానికి పరిచయం చేయాలి, ఈ బిగ్ బాస్ స్టేజ్ మీదే పరిచయం చేయాలని అనుకున్నాడు. సో ఫైనల్గా ఈ గోల్ని కూడా మనోడు రీచ్ అయిపోయాడు అనమాట. సో చాలా మంచి సక్సెస్ స్టోరీ అయితే మనకి చెప్పాడు అనమాట. బట్ ఈ సక్సెస్ స్టోరీ వెనక ఇంకోటి ఏంటంటే ఆలోచించాల్సింది, మనోడు చాలా మాస్టర్ మైండ్. బిగ్ బాస్ని కరిగించడానికి మనోడు తన ఎమోషన్స్ అన్నీ బయట పెట్టి బిగ్ బాస్ని అయితే లాస్ట్కి కరిగించి తీసుకొచ్చాడు హౌస్లోకి. సో ఓకే, మన మనం కూడా ఆల్రెడీ ప్రెడిక్ట్ చేసాం కదా, మనం కూడా ప్రెడిక్ట్ చేసింది ఆబ్వియస్లీ రైట్ అయింది. అక్కడ మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మనం కూడా చాలా కోరుకున్నాం టేస్టీ తేజ వాళ్ళ మదర్ కూడా లోపలికి రావాలి ఖచ్చితంగా, ఎందుకంటే తను తన గోలే అది అని అన్నప్పుడు తను ఆల్రెడీ స్టేజ్ మీదే దాన్ని నాగార్జున గారితోనే స్టేజ్ మీద ఎంట్రీలోనే చెప్పినప్పుడు మనం కూడా ఖచ్చితంగా జరగాలి. అమ్మ ఎవరికైనా అమ్మే కదా, సో అమ్మ ఎమోషన్ అనేది ఎవరినైనా వెంటాడుతుంది కాబట్టి ఖచ్చితంగా రావాలి. Tasty Teja fans, supporters, negative trollers ఇలా ఏమి భేదాలు లేకుండా అందరూ కూడా టేస్టీ తేజ వాళ్ళ మదర్ వస్తే బాగుంటుంది వీకెండ్కి అని అనుకున్నారు. ఈవెన్ దో హౌస్ మేట్స్లో కూడా చాలామంది కొంతమంది వర్స్ట్ పర్ఫార్మర్ అన్నందుకు రిగ్రెట్ ఫీల్ అయ్యారు. పాపం నిఖిల్ చాలా ఏడ్చాడు, అనవసరంగా నేను వర్స్ట్ పర్ఫార్మర్ టేస్టీ తేజకి ఇచ్చాను. ఈవెన్ దో ఎవరికి ఇచ్చినా కూడా వాళ్ళకి అదే పనిష్మెంట్ ఉంటుంది. జెన్యున్గా ఎవరికి వర్స్ట్ పర్ఫార్మర్ అనిపించిన వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్పేశారు. బట్ ఏంటంటే నిఖిల్ చాలా బాధపడ్డాడు. అంటే టేస్టీ తేజకి వాళ్ళ మదర్ అవసరం ఉంది, మదర్ రావాలి అని గట్టిగా దృఢ సంకల్పంతో ఉన్నాడు కాబట్టి నేను దాన్ని చెడగొట్టినందుకు చెడగొట్టడంలో నేను భాగస్వామి అయ్యానని చెప్పి నిఖిల్ చాలా బాధపడ్డాడు. మేబీ దీన్ని కూడా చాలామంది ట్రోల్ చేసి ఉండొచ్చు, I don't know. కానీ ఓకే, ఇదైతే జరిగింది. లాస్ట్కి అయితే తేజ సక్సెస్ స్టోరీని అయితే మనం చూసేసాం అనమాట నిన్న. ఇక నుంచి సక్సెస్ని ఎంజాయ్ చేస్తాడంట, చిల్ అవుతాడంట హౌస్లో. సో టేస్టీ తేజ తన సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తాడు, ఎలా చిల్ అవుతాడు, ఒక మెసేజ్ అయితే ఇచ్చాడు కదా. సక్సెస్ని ఇలా అనుకుని ఒక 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 గోల్ని పెట్టుకుని దృఢ సంకల్పంతో ఫైట్ చేయండి, సక్సెస్ మీరు ఖచ్చితంగా గెలుస్తారని ఒక మెసేజ్ ఇచ్చాడు. సో సేమ్ సక్సెస్ అయిన తర్వాత ఎలా చిల్ అవ్వాలి అనే ఎగ్జాంపుల్ కూడా టేస్టీ తేజ ఏమన్నా ఇస్తాడా లేదా అనేది కూడా మనం బిగ్ బాస్ మిగిలిన ఎపిసోడ్లు చూసి టేస్టీ తేజ నుంచి ఏమన్నా అబ్జర్వ్ చేద్దాం, అందులో ఫెయిల్ అవుతాడా సక్సెస్ అవుతాడా. నెక్స్ట్ ప్రేరణ వాళ్ళ హస్బెండ్ ప్రేరణ గురించి మాట్లాడుకుంటే, సో వాళ్ళ ప్రేరణ దగ్గర కూడా మంచి స్క్రిప్ట్ రాశాడు బిగ్ బాస్. ఏంటంటే ముందు ప్రేరణ వాళ్ళ హస్బెండ్ రావట్లేదు అని ఒక వీడియో పంపించి, వీడియో బయట, ఆ తర్వాత తన కటౌట్ పంపించి ఆ కటౌట్ని కాసేపు పట్టుకుని ప్రేరణ తిరిగింది. తర్వాత ఆ కటౌట్ని పెట్టేయమని, తర్వాత ఒక స్పెషల్ డేట్ అరేంజ్ చేసి ఒక I mean special date arrange చేసి ప్రేరణకి వాళ్ళ హస్బెండ్కి, అప్పుడు బిగ్ బాస్ వాళ్ళ హస్బెండ్ని పంపించాడనమాట. ఈవెన్ ఒక మంచి స్క్రీన్ ప్లే, ప్రేరణకి మంచి ఎలివేషన్ అయితే దక్కింది. సో వాళ్ళ శ్రీపాద వాళ్ళ హస్బెండ్ నేమో తను కూడా, ఆయన కూడా చాలా బాగా చెప్పాడు. కొంచెం I mean నువ్వు మంచి పాయింటే పట్టుకుంటావు, లాజిక్ బాగానే పట్టుకుంటావు, బట్ మాట్లాడే విధానం కూడా కొంచెం చూసుకో, కొంచెం మంచిగా మాట్లా I mean కొంచెం చెప్పే కన్వే చేస్తున్నప్పుడు కొంచెం అగ్రెసివ్గా రూడ్గా బిహేవ్ చేస్తున్నట్లు కాకుండా మంచిగా కన్వే చేయమని చెప్పాడు. దట్ దానికి ప్రేరణ కూడా నీకు తెలుసు కదా, చైల్డ్ చైల్డ్హుడ్ నుంచి నాకు ఇదే నాది బర్త్, అది అది పుట్టినప్పుడు నాకున్న చిన్నప్పుడు ప్రాబ్లమే, అది అలాగే ఉంటుందని చెప్పి ఫన్ చేసింది. సో ఓకే, ప్రేరణ వాళ్ళ జంటను చూసి అయితే చాలామంది యష్మి వీళ్ళందరూ, విష్ణుప్రియ వీళ్ళందరూ ఏమనుకున్నారంటే, రోహిణి ఈవెన్ మేము సింగిల్స్, మా లాంటి సింగిల్స్ ముందు ఇలాంటివి పెట్టకండి బిగ్ బాస్ అని చెప్పి చాలా బాధపడ్డారు. వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయ్యి ఉంటే బాగుండేదని ఫీల్ అయ్యారు. ఒకవేళ పెళ్ళి అయ్యి ఉంటే వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చి ఇలాంటి ఒక మంచి రొమాంటిక్ డేట్ బిగ్ బాస్ హౌస్లో ఇన్ని కెమెరాస్ ముందు ఇంతమంది వ్యూవర్స్ చూస్తున్నప్పుడు ఒక ఒక స్పెషల్ ఎలివేషన్ అనేది, I mean ఫ్రీగా స్పెషల్ ఎలివేషన్ అనేది ఇస్తున్నారు కాబట్టి అబ్బో మాకు కూడా పెళ్ళి అయ్యి ఉంటే బాగుండేది అని చాలామంది అయితే కమెంట్స్ చేశారనమాట. సో ఇది జరిగింది. సో టేస్టీ తేజ వాళ్ళ మదర్ అయితే బాగా మాట్లాడారు. ఏమన్నారంటే, ఓకే నీ గురించి అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు, నువ్వు ఫైనల్ వరకు వచ్చావు, టూ వీక్స్ నువ్వు ఫిజికల్ టాస్క్ల్లో చాలా కష్టపడ్డావు, నువ్వు ఇలా ఆడతావని అనుకోలేదు, ఈవెన్ బస్తా టాస్క్, ఆ తర్వాత టాస్క్ ఇవన్నీ చాలా నీ స్పీడ్, నువ్వు పుష్ చేసే నీ ఫిజికల్ స్ట్రెంగ్త్ చూపించడం, నీకు ఆవేశం వస్తున్న చూపించడం, ఇవన్నీ నచ్చినాయి. సో ఇలాగే ఆడు అని చెప్పారు. అంటే బాగా చెప్పారు. అంటే ఈవెందో ఇలాంటివన్నీ వెనకాల ఈ కుట్రపూరితమైన మాటలు, వెనకాల వీళ్ళతో ఉండు వాళ్ళతో ఉండు, వీళ్ళని డీల్ చేయి వాళ్ళని డీల్ చేయి, కరెక్ట్ టైంలో ఇలా హైలైట్ అవ్వు అలా హైలైట్ అవ్వు అని చెప్పకుండా చాలా బాగా జెన్యున్గా ఫిజికల్ టాస్క్లో నీ హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నావు, అలా పెట్టు, నువ్వు ఇలాగే ఉంటే ఖచ్చితంగా టాప్ ఫైవ్కి వస్తావు అనేది నా నమ్మకం, నేను అనుకుంటున్నాను బలంగా. సో ఇలాగే ఆడు అని చెప్పారు. చాలా మంచిగా మాట్లాడారు, ఒక ఫ్యామిలీ చాలా మంచిగా చెప్పారు. అండ్ శ్రీపాద కూడా చాలా మంచిగా చెప్పాడు. ఏంటంటే జస్ట్ మాట్లాడేటప్పుడు పాయింట్ మాట్లాడేటప్పుడు కొంచెం రూడ్గా బిహేవ్ చేస్తున్నట్టు కాకుండా మంచిగా పాయింట్ కన్వే అయ్యేటట్టు చెప్పమని చెప్పాడు. బాగా మాట్లాడారు. సో ఇప్పుడు నేను ఇందాక గౌతమ్ గురించి మాట్లాడాను కదా, గౌతమ్ ఈరోజు ఏమైందంటే యాక్చువల్లీ గౌతమ్ ఫస్ట్లో యష్మి దగ్గరికి వెళ్ళి క్యూట్ క్రష్ అన్నాడు. తర్వాత ఇది ఈమె పడేలా లేదు, సెట్ అయ్యేలా లేదు అనుకున్నాడు, లేదంటే ఫుటేజ్ కోసం అనుకున్నాడో, లేదంటే తర్వాత ఫుటేజ్ వచ్చేలా లేదు, నేను ట్రయాంగిల్లో ఇరుక్కుంటాను, నేను బయట బ్యాడ్ అయిపోతాను అనుకున్నాడో ఏంటో తెలియదు. కానీ వెంటనే అక్క రాధిక అక్క అని పోర్ట్రే చేస్తాడు. అంటే మనోడు మనోడు అప్రోచ్ అయినప్పుడు ఏమన్నాడంటే, ఇది ఎక్కడి వరకు వెళ్తుందో నాకు తెలీదు, బయటికి వెళ్ళిన తర్వాత మనం లవ్ వరకు వెళ్తాం, పెళ్ళి వరకు వెళ్తాం, అసలు ఎక్కడి వరకు వెళ్తుందో నాకు తెలీదు, ప్రస్తుతానికైతే నేను చెప్పాలనుకుంటున్నాను, నువ్వు క్యూట్గా అనిపించావు, నువ్వు నాకు క్రష్ అనే ఫీలింగ్ నీ మీద ఉంది అని చెప్పి అని చెప్పి చెప్పాడు. సో ఎంత లాంగ్ అప్రోచ్ మాటలు చెప్పాడు మనోడు అంటే, బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడి వరకు వెళ్తుందో తెలియదు, మనం ట్రావెల్ అవుదాం అన్నట్టు చెప్పాడు. ఈ ట్రావెల్లో ఎంతవరకు వెళ్తామో తెలియదు, బట్ ఒపీనియన్ అయితే క్రష్ ఫీలింగ్ ఉంది, క్యూట్గా ఉంటాం అని చెప్పాడు. అలాంటి వాడు ఇమీడియట్గా తనకి పడట్లేదని చెప్పి అందరి ముందు అక్కో అక్క రాధిక అక్క అని పోర్ట్రే చేస్తాడు. ఒకటి కట్ చేస్తే నెక్స్ట్ ఇప్పుడు ఏమైందంటే తర్వాత రోహిణి పాపం సరదాగా తను I mean Rohini అవినాష్తో కలిసి మంచి ఫన్ ఇస్తూ ఉంటుంది. అదే రోహిణి సరదాగా ఇదే ఫన్ ఇవ్వడానికి పాపం గౌతమ్ వెంట Gautam healthy boy, cute boy అని చెప్పి సరదాగా గౌతమ్తో కొంచెం ఫన్ క్రియేట్ చేస్తుంది రోహిణి. ఈవెన్ రోహిణికి ఫుల్ క్లారిటీ ఉంది. Rohini is a Rohini is an entertainer actually చెప్పాలంటే. అవినాష్ మేల్లో ఎలా ఎంటర్టైనరో ఫీమేల్లో రోహిణి అలా ఎంటర్టైనర్. సో ఆమె సరదాగా ఒక ఫన్ జనరేట్ చేద్దాం, ఒక ఫన్ ట్రాక్ కోసం ఒక లవ్ ట్రాక్ గేమ్ ఆడుతుంది అంతే. I mean love track, serious love track కాదు అది, ఫన్ కోసం గౌతమ్ గౌతమ్ అని చెప్పి హెల్దీ బాయ్ అని చెప్పి సరదా సరదాగా మాట్లాడుతుంది. అయితే ఏమైందంటే గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చాక గౌతమ్కి ఇచ్చిన ఇన్పుట్స్ ఏంటంటే, నువ్వు ఎవరితో ఇలాగే ఆడు, సోలోగా ఆడు, నీ వాయిస్ ఇలాగ రైస్ చేయి, ఒకవేళ నువ్వు టాస్కుల్లోంచి కావచ్చు లేదంటే మెగా చీఫ్ రేస్లోంచి కావచ్చు బయటకు వచ్చేస్తే, ఒకవేళ ఎలిమినేట్ అయిపోతే పక్కకు వచ్చేస్తే కూర్చుని సైలెంట్గా ఉండకు, ఎవడెవడు తప్పులు చేస్తున్నాడో వెతుకు, వెతికి పట్టుకునే రైస్ చేయి, నీ వాయిస్ రైస్ చేయి. అంటే ఎలా హైలైట్ అవ్వాలి, నువ్వు ఏదో రకంగా హైలైట్ అవ్వు, ఇలాగే హైలైట్ అవ్వు, నువ్వు విన్ అవ్వాలి, ఇలాంటి ఇన్పుట్స్ అన్నీ ఇచ్చాడనమాట. నాకు మొత్తం నేను ఇచ్చిన ఇన్పుట్స్లో నిజంగా హౌస్లో ఇచ్చిన హౌస్మేట్స్ ఇచ్చిన ఇన్పుట్స్లో, I mean housemates కాదు, వచ్చిన వాళ్ళ ఫ్యామిలీ మేట్స్ ఇచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన వాటి ఇన్పుట్స్లో నాకు నచ్చనివి ఎవరెవరు అంటే ఫస్ట్ గౌతమ్వి, తర్వాత నిఖిల్వి, నిఖిల్ వాళ్ళ మదర్. ఎందుకంటే నిఖిల్ వాళ్ళ మదర్ కూడా గౌతమ్తో గొడవలు పెట్టుకోక ఎందుకు నీకు అవసరం లేని, I mean గౌతమ్తో గొడవలు ఎందుకు పెట్టుకోవద్దు అన్నారంటే అనవసరంగా నీ వల్ల గౌతమ్ రైజ్ అయ్యాడు అనే సెన్స్ ఆమెకుంది. ఒపీనియన్ ఒరిజినల్గా మాట్లాడుకుంటే ఫ్యాక్ట్ ఏం జరిగింది అనేది, గౌతమ్తో గొడవ మొదలైన తర్వాతే, గౌతమ్కి I mean నిఖిల్కి గౌతమ్కి క్లాష్ మొదలైన తర్వాతే, ఎస్పెషల్లీ యష్మి అక్క ఆ విషయం నుంచి గౌతమ్ గ్రాఫ్ పెరిగింది. ఎవరు అవునన్నా కాదన్నా చూసే ఆడియన్స్ ప్రతి ఒక్కరికి తెలుసు. సో అప్పటి నుంచి ఇంకొకటి ఏంటంటే ముందు నుంచి ఇది కన్నడ బిగ్ బాస్, కన్నడ వాళ్ళు ఉన్నారు అనే సెన్స్ ఒకటి నడుస్తూ ఉంది బ్యాక్గ్రౌండ్లో. సో ఏంటంటే వెనెవర్ ఆ నిఖిల్ టాప్ రేస్లో ఉన్నాడు, విన్నింగ్ రేస్లో ఉన్నాడు, అదే నిఖిల్కి యాంటీగా గౌతమ్తో క్లాష్ వచ్చింది కాబట్టి, గౌతమ్ తెలుగోడు కాబట్టి గౌతమ్ తెలుగు వర్సెస్ కన్నడ అనేది బయటకు వచ్చింది ట్యాగ్. వెంటనే గౌతమ్ని ఏదో రకంగా లేపుదాం అని చెప్పి ఈ తెలుగు వర్సెస్ కన్నడ, కన్నడోళ్ళని మనం ఎంకరేజ్ చేయడం ఏంటి అనే మైండ్ సెట్ అనే థాట్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గౌతమ్ని సపోర్ట్ చేయడం మొదలుపెట్టి గౌతమ్ గ్రాఫ్ ఇలా లేచిందనమాట. బట్ ఇది ఈ గ్రాఫ్ అనేది, ఈ గ్రాఫ్స్ ఉన్నాయి కదా ఇప్పుడు, ఈ గ్రాఫ్స్ అనేవి ఆట పరంగా వచ్చిన గ్రాఫ్స్ కాదు. ఇవేందో నేను చెప్తాను. స్టార్టింగ్ ఫస్ట్ వీక్స్లో నిఖిల్ కావచ్చు, యష్మి నిఖిల్ కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, వాళ్ళకి ప్రీ ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి వాళ్ళు ఏం పర్ఫామ్ చేయకపోయినా, I mean స్టార్టింగ్లో వాళ్ళకి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏమీ లేకపోయినా సరే, I mean మిగిలిన వాళ్ళు ఇంకా ఎక్కువ పర్ఫామ్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, ఆ వీక్ ఇంకా హైలైట్ అయిన వాళ్ళు ఉండొచ్చు, బట్ వాళ్ళందరికంటే కూడా వీళ్ళకే ఓటింగ్స్ ఎందుకు ఎక్కువ వచ్చినాయి అంటే వీళ్ళకి ప్రీ ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ బేస్ బయట ఉంది. నిఖిల్కి ఉంది, విష్ణుప్రియకు ఉంది. మోర్ ఓవర్ నిజం చెప్పుకోవాలంటే విష్ణుప్రియకు కూడా ఎక్కువే ఉంది, నిఖిల్తో పోలిస్తే ఎక్కువే ఉండొచ్చు. బట్ నిఖిల్కి ఏంటంటే నిఖిల్ కావ్యాలకి ఆ లవ్ లవ్ స్టోరీ అందరికీ ఇష్టం, వాళ్ళిద్దరూ కపుల్గా అందరికీ ఇష్టం కాబట్టి నిఖిల్కి అలా వచ్చింది సీరియల్స్ నుంచి. అండ్ వాళ్ళిద్దరూ లవర్, I mean ఒక లవ్ కపుల్గా బయట అందరికీ తెలుసు కాబట్టి. కమింగ్ టు విష్ణుప్రియ, విష్ణుప్రియ ఒక మంచి ఎంటర్టైనర్, అందరికీ తెలుసు, తెలుగు వాళ్ళందరికీ కూడా ఇష్టం. బట్ ఇప్పుడు వచ్చేసరికి ఏమైందంటే కన్నడ అనే ట్యాగ్ పడడం వల్ల ఈ నిఖిల్ నిఖిల్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తూ ఉందా కన్నడ వర్సెస్ తెలుగు, కన్నడోళ్ళు కన్నడోళ్ళు అని. ఇప్పుడు తెలుగు వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట. ఈ సెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది, కన్నడ వర్సెస్ తెలుగు అనే ఆలోచన, కన్నడోళ్ళు బిగ్ బాస్ ఇది, కన్నడ వాళ్ళు ఉన్నారు, తెలుగు బిగ్ బాస్ ఎప్పుడు మొదలవుద్ది, ఇలాంటి సెటైర్లు వేశారు చాలామంది. సో ఆ ఆలోచనలో ఉన్న వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. I mean వాళ్ళు పెద్దగా ఇన్వాల్వ్ అవ్వలేదు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు. When ever గౌతమ్ నిఖిల్కి క్లాష్ వచ్చినప్పుడు యష్మి విషయంలో ఇది కదా టైం అనిపించింది. ఒక్క ప్రతి ఒక్కరికి రైజ్ అయింది. ఎవరు రైజ్ చేశారో కొంతమంది ఈ Kannada versus Telugu point raise చేయడం వల్ల వెంటనే గౌతమ్ గ్రాఫ్ లేచిందనమాట. నిఖిల్ కంటే గ్రాఫ్ పైకి లేచింది. బట్ ఇది సీరియస్గా మాట్లాడుకుంటే ఎఫర్ట్స్ వల్ల వచ్చిన గ్రాఫ్ కాదు, ఎఫర్ట్స్ వల్ల వచ్చిన గ్రాఫ్ కాదు, లేదంటే జెన్యూనిటీ వల్ల వచ్చిన గ్రాఫ్ ఏం కాదు. అండ్ మోర్ ఓవర్ అంటే తన ఎఫర్ట్స్ వల్ల కావచ్చు, జెన్యూనిటీ కావచ్చు, లేదంటే ఒక క్యారెక్టరైజేషన్, తన మంచితనం చూసి వచ్చిన గ్రాఫ్ అయితే కాదు. సీరియస్లీ మాట్లాడుతున్నాను, ఎందుకంటే మంచితనం వల్ల వచ్చిన గ్రాఫ్ ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు కొంతమంది పాపం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒకరు ఎవరో ఒకరు వాయిస్ రైజ్ చేస్తూ ఉంటారు, అలా కొంతమంది పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు. లేదు ఒకడు విలన్గా ఉన్నప్పుడు, హౌస్ మొత్తానికి విలన్గా ఉన్నప్పుడు వాడికి ఎవరైతే యాంటీ వెళ్ళాడో వాడిని చూసి గ్రాఫ్ పెరుగుతూ ఉంటుంది. బట్ నిఖిల్ ఎక్కడ విలన్గా ఏం లేడు. నిఖిల్ మీద ఉన్న దరిద్రమైన ట్యాగ్ ఏంటంటే కన్నడ, కన్నడ ఓడ్ అనే ట్యాగ్ ఉండడం వల్ల వచ్చిందనమాట. అండ్ నేను నిఖిల్కి సపోర్ట్ కూడా చేయట్లేదు. నిఖిల్ ఆల్రెడీ ఫిజికల్ టాస్కుల్లో ఆడుతున్నాడు. ఇప్పుడు మొన్న టేస్టీ తేజ ఆడాడు చూడండి ఫిజికల్ టాస్కుల్లో, అలా ఆడితే టేస్టీ తేజ కూడా అలాగే ఆడితే టేస్టీ తేజ విన్ అవ్వాలని నేను కోరుకుంటాను ఒకవేళ. బట్ నిఖిల్ because Nikhil కష్టపడుతున్నాడు, నిఖిల్ పర్ఫార్మెన్స్ ఉంది, అన్ని విషయాల్లో చూపిస్తున్నాడు, ఎక్కడ కూడా రేలంగి మావయ్య అనే ట్యాగ్ ఒకటి ఉంది కదా, అంటే ప్రతి ఒక్కరితో మంచిగా మాట్లాడాలి. ఫస్ట్లో కొంచెం ఫేక్నెస్ అనిపించింది, ఏంటి ఒకరి దగ్గర ఒకరు మాటలు మాట్లాడుతున్నాడా నిఖిల్, అందరినీ ఎవరితో వాళ్ళని ఒప్పించడానికి మింగిల్ అవ్వడానికి మాట్లాడుతున్నాడా అని అనిపించింది. బట్ తర్వాత అర్థమైంది ఏంటంటే ఒక నాయకుడికి నిజంగా అలాంటి లక్షణాలు ఉండాలి. నిజంగా ఎవడన్నా నాయకుడు అవ్వాలనుకుంటే ఏ మనిషిని ఎలా కన్విన్స్ చేయాలి, ఏ మనిషితో ఎలా మాట్లాడితే వాడు ఒప్పుకుంటాడు, సో వాడి టోన్లోనే మాట్లాడాలి. మీరు ప్రేరణ గురించి ప్రేరణ సూపర్, ప్రేరణ జెన్యున్ అంటారు. ప్రేరణ అందరి దగ్గర మిలిటరీ రూల్స్ లాగా మాట్లాడుతుంది. ప్రేరణ చాలామందికి నచ్చదు. ఏ ప్రేరణ జెన్యున్ అంటే కుదరదు కదా, నేను మాట గటువుగా మాట్లాడతాను, నేను నిజమే మాట్లాడతానంటే కూడా కుదరదు. కొన్నిసార్లు మెల్లగా మాట్లాడే వాళ్ళతో మెల్లగా మాట్లాడాలి, ఎవరి దగ్గర అరవాలి వాళ్ళ దగ్గర అరవాలి, ఎవరి దగ్గర క్లోజ్గా మూవ్ అవ్వాలి వాళ్ళ దగ్గర క్లోజ్గా మూవ్ అవ్వాలి, కింద కూర్చోవాల్సినప్పుడు కింద కూర్చోవాలి. I mean ఏంటంటే మనుషుల్ని ఎలా ఒక మనుషుల్ని ఎలా దగ్గర చేసుకోవాలి అనే సెన్స్తో అలా నడిచేది. బట్ ఏమైందంటే ఈ యష్మి అనే, అంటే నిజం చెప్పాలంటే ఈ నిఖిల్ యష్మి అనే ఇష్యూలో ఇరుక్కోకపోయి ఉండుంటే నిఖిల్ వేరేగానే ఉండేవాడేమో మేబీ. అనవసరంగా యష్మి ట్రాక్లోకి వచ్చి అక్క అనే ట్రాక్లో ట్రాక్ని నిఖిల్ ఎక్కువ సీరియస్గా తీసుకుని గౌతమ్ దగ్గర బ్యాడ్ అయ్యాడు. Because గౌతమ్కి యష్మికి జరిగే దానిలో నిఖిల్ వచ్చాడు కాబట్టి ఈ ఇష్యూ అయిందనమాట. సో నిఖిల్ మీద గౌతమ్ ఎప్పుడైతే వాయిస్ రైజ్ చేశాడో మన తెలుగోడు రైజ్ చేశాడు అని చెప్పి లేపారనమాట. అండ్ అండ్ మోర్ ఓవర్ మనకి ఈ అక్క అనే సెన్స్ ఈ డీజే టిల్లు తర్వాత మొన్న లాస్ట్ సీజన్లో, నిజం చెప్పాలంటే లాస్ట్ సీజన్లో పల్లవి ప్రశాంత్ కూడా అక్క అన్నప్పుడు రాధిక I mean Radhika అంటున్నాను I mean మన తనని అక్క అన్నప్పుడు కూడా బాగా హైలైట్ అయ్యాడు. మన పేరేంటి పల్లవి ప్రశాంత్ కూడా బాగా హైలైట్ అయ్యాడు. సో అదే సెన్స్లో ఈ ఎప్పుడైతే ఒక అమ్మాయిని ఇలా అక్కో అక్క అన్నప్పుడు మనోడు కూడా హైలైట్ అయ్యాడు. నిఖిల్ ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో ఇంకా హైలైట్ అయ్యాడు. సో ఇదైతే జరుగుతుంది వాస్తవంగా. అదే ఇన్పుట్ని గౌతమ్ వాళ్ళ బ్రదర్ వచ్చి క్లియర్గా చెప్పాడు. మన ఒకవేళ నాన్నగారు కానీ అమ్మగారు కానీ నాన్న అమ్మ వచ్చి ఉంటే ఈ పాయింట్స్ నీకు క్లియర్గా చెప్పలేరు, ఇది నీకు బాగా క్రూషియల్ వీక్ కాబట్టి ఈ పాయింట్ చెప్తున్నానని చెప్పాడు. ఇంకేం చెప్పాడంటే ఓకే ఇక్కడ వరకు చెప్పొచ్చు, బట్ ఇంకేం చెప్పాడంటే సోలోగానే ఆడు, నువ్వు ఇలాగే ఆడు, ఇలా ఆడు, ఇంకోటి ఏంటంటే ఎవరితో అసలు రిలేషన్ పెట్టుకోకు, సిస్టర్ రిలేషన్ కూడా వద్దని చెప్పాడు. Because నీ నీకెవరో యూజ్ అవ్వట్లేదు, సిస్టర్ రిలేషన్ కూడా పెట్టుకోకు, అసలు రిలేషన్ వద్దు, నువ్వు సోలోగానే ఆడు. బట్ అది నాకు నచ్చలేదు అనమాట ఆ పాయింట్. అంటే మరీ ఇన్పుట్స్ ఇవ్వచ్చు కానీ ఎలాంటి ఇన్పుట్స్ నువ్వు ఎవరితో రిలేషన్ పెట్టుకోకు, సిస్టర్ రిలేషన్ పెట్టుకోకంటే అది తప్పు అనిపించింది. ఒకవేళ ఎవరన్నా నిజంగా పాపం జెన్యున్గా ఫ్రెండ్గా ఫీల్ అవుతున్నా గౌతమ్ ఒకవేళ ఆ ఇన్పుట్ సీరియస్గా తీసుకుంటే ఫేక్ ఫ్రెండ్ లాగే ఉంటాడు వాళ్ళ దగ్గర, అంత ఫ్రెండ్షిప్గా తీసుకోడు. ఎందుకంటే రిలేషన్ పెట్టుకోవద్దని వాళ్ళ బ్రదర్ చెప్పేశాడు, అసలు ఎవరితో పెట్టుకోకు ఎట్టి పరిస్థితులు, అంత నువ్వు ఒక్కడవే ఉండు అని చెప్పి. అది కరెక్ట్ ఏం కాదు, ఒక్కడవే ఉండు ఒక్కడవే పో అనేది కరెక్ట్ కాదు. సో ఇక్కడ ఇంకొక విషయం వస్తే గౌతమ్ సీరియస్గా తీసుకున్నాడేమో అని అనిపించింది. మొన్నటి వరకు రోహిణి గౌతమ్ని సరదాగా ట్రిగ్గర్ చేస్తూ, I mean Rohini గౌతమ్ని పోక్ చేస్తూ సరదాగా ఒక ఫన్ క్రియేట్ చేసేది, ఇలా వెంట పడుతున్నట్టు ఇలాంటివన్నీ సరదాగా ఒక ఫన్. నిన్న కూడా ఏమైందంటే బెలూన్ ఇవ్వచ్చు కదా అని చెప్పి చాలా పాపం అలా అడిగినప్పుడు అది ఫన్ అని క్లియర్గా తెలుసు. లేదు ఒకవేళ గౌతమ్కి డౌట్ వస్తే క్లియర్గా మాట్లాడాలి, ఏంటి ఇది సీరియసా ఫన్ అని అడిగితే తనే చెప్పేస్తుంది, నేను ఇవ్వను, నీకు ఇచ్చే అంత ధైర్యం నాకు లేదు, ఇలాంటి కబుర్లన్నీ చెప్పి బెలూన్ ఇవ్వమంటే లాస్ట్కి ఏం చేశాడంటే ఇలా ఇలా కొట్టి ఇలా ఇసిరాడు అనమాట. అది అట్లీస్ట్ చెప్పి క్లారిటీ చెప్తే సీరియసా, ఒకవేళ సీరియస్ అయితే నేను ఇవ్వను, బయటికి రాంగ్గా పోర్ట్రే అవుద్ది, సరదాగానేనా అని అడిగితే గౌతమ్ రోహిణి చెప్తుంది దానికి ఏంటి అని. రోహిణి పాపం సరదాగా ఒక ఏదో జస్ట్ ఒక మంచి ఫుటేజ్ కోసం ఎలాగ బెలూన్ ఇమ్మని అడిగితే దానికి ఏదో అయ్యా ఇంకా మనోడు నేనే గ్రీకు వీరుడిని, నేను ఇస్తే ఈ అమ్మాయికి మళ్ళీ అని చెప్పి ఇలా ఇలా ఇసిరి బెలూన్ ఇలా కొట్టాడు అనమాట. నాకు అది బాగా నచ్చలేదు.
ఆ తర్వాత ఆ తర్వాత మీరు బాగా అబ్జర్వ్ చేయండి ఎపిసోడ్. నాకు తెలిసి ఇంకా రోహిణి గౌతమ్ దగ్గరికి వెళ్ళలేదు. రోహిణి తేజకి అది చూసిన తర్వాత బిగ్ బాస్ ఏం చేశాడంటే రోహిణి తేజాలకి ఆ బెలూన్స్ ఆ రూమ్లో పంపించి సరదాగా ఈ బెలూన్స్తో మీరు డ్యాన్స్ చేయండి, పాట పెట్టిస్తామని చెప్పాడు. బెలూన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి రోహిణి తేజ డ్యాన్స్ చేశారు. అండ్ తేజ I mean Teja కదా, అవినాష్ రోహిణి కూడా మంచి డ్యాన్స్ చేశారు. అవినాష్కి పెళ్ళయింది, రోహిణి ఏమో ఇద్దరు కలిసి డ్యూయట్ వేశారు. మరి ఏమన్నా ఉందా లోపల? ఏమీ లేదు కదా. అది జస్ట్ ఫన్ కోసం ఒక ఒక సాంగ్ వచ్చినప్పుడు అలాగే పర్ఫామ్ చేస్తారు, సరదా కోసం కొన్ని కొన్ని చేస్తారు. ఆ హార్ట్ షేప్ వచ్చింది కదా నాకు ఇవ్వచ్చు కదా అని చెప్పి ఏదో ఫన్ కోసం చేస్తే గౌతమ్ మరీ సీరియస్గా తీసేసుకుని వాళ్ళ అన్నయ్య ఇన్పుట్లు ఎక్కువ తీసుకున్నాడేమో అని అనిపించింది నాకు. థింగ్ ఏంటంటే నాకు ఎవరైనా సరే ఇప్పుడు ఏదో అంటే ఇన్పుట్స్ వచ్చిన వెంటనే మారిపోతున్నారంటే అది ఫేక్నెస్ అవుతుంది. అలా మారకూడదు. మనం చేసిన తప్పు లేనప్పుడు తప్పేముంది? జెన్యున్గా ఉన్నప్పుడు అవతల వాడు తప్పుగా చూస్తున్నాడంటే వాడికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయాలి. వాడు తప్పుగా చూస్తున్నాడు కదా అని మనం మారిపోకూడదు. సో గౌతమ్ కూడా ఇలాగే ఉంటూ, లేదంటే వాళ్ళ అన్నయ్య అన్న ఏ అలా ఏముండదులే అన్న, నన్ను నేను చూసుకోగలను, I mean ఒకవేళ ఎవరన్నా జెన్యున్గా నా దగ్గరికి రిలేషన్కి వస్తే అన్న తమ్ముడు అన్న I mean అన్నని కానీ తమ్ముడు అని కానీ లేదంటే ఏదన్నా రిలేషన్ వస్తే నాకు నచ్చితే నాకు అనిపిస్తే నేను కనెక్ట్ అవుతాను, అంతేగాని ఒక్కడనే ఉండాలి కావాలని రిలేషన్స్ ఎవరితో పెట్టుకోకూడదని నేను అనుకోను అని అంటే బాగుండేది. ఇప్పుడు ఏబీసీ గురించి చెప్పాడు అనమాట. ఏబీసీ ఇలాంటి వద్దు అసలు నీకు అని చెప్పాడు. అంటే ఏంటి ముందు అనుకుని వచ్చాడా, ఏ ఇలాంటి ఏ వచ్చి బీ మీద వాలేయాలి అని అనుకుని వచ్చాడా మనోడు? ఏమన్నా అనుకుని రాలేదు కదా. మనోడే ఏమన్నాడు, జెన్యున్గా నువ్వు నాకు నచ్చావని చెప్పి యష్మితో అన్నాడు క్లియర్గా. మరి ఇప్పుడు ఇలాంటి రిలేషన్స్ వద్దంటే రిలేషన్స్ అనేవి I mean ఇలాంటివి వద్దు, ఏ వచ్చి బీ మీద పాడి ఇలాంటివి వద్దంటే రిలేషన్స్ అనేవి జెన్యున్గా ఏర్పడతాయి. మనం వద్దు అనుకుని మానేసేవి కాదు, మనం వద్దు మనం కావాలి అనుకుని పెట్టుకునేవి అయితే ఈ రిలేషన్స్ కాదు, అవి ఫేక్ అవుతాయి. సో యష్మి మీద వచ్చిన ఫీలింగ్ ఒకవేళ జెన్యునే అయితే నిజంగా మనోడు ఇప్పుడు వద్దు అప్పుడు అయితే ఓకే ఇప్పుడు వద్దు ఇలాంటివి అనుకుంటే అది జెన్యున్ కాదు. సో అర్థమైందా నాకు? అర్థం మీకు అర్థమైందో లేదో నాకు అర్థం కాలేదు, కానీ ఒకవేళ అది జెన్యున్ ఫీలింగ్, నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఒకవేళ నేను నిజంగా జెన్యున్ క్రష్ ఫీలింగ్ అయితే అక్క అని బ్యాడ్ చేయడు, తనకే క్లారిటీ ఇచ్చి వదిలేస్తాడు. ఈ అక్క ఇలాంటి సెంటెన్సెస్ కూడా రానివాడు జెన్యున్ ఫీలింగ్ అయితే. ఒకవేళ ఎవరైనా క్రష్ అని చెప్పి మరి తర్వాత అక్క చెల్లి అంటున్నారంటే అది జెన్యున్ ఫీలింగ్ కాదు. సో ఇదన్నమాట నేను చెప్పాలనుకున్నది. సో ఇన్పుట్స్ని సీరియస్గా తీసుకున్నాడా గౌతమ్ అని అనిపించింది. రోహిణి దగ్గర మరీ అతి చేసినట్టు అనిపించింది. ఈవెన్ నాకు తెలిసి రోహిణి కూడా ఇది కనుక సీరియస్గా తీసుకుంటే నెక్స్ట్ ఇంకా గౌతమ్తో ట్రాక్ నడపడానికి ఏం పెద్ద ఇంట్రెస్ట్ చూపించదు. ఎందుకంటే అవసరం ఏముంది, టేస్టీ తేజ ఉన్నాడు, పోనీ టేస్టీ తేజతో ఫన్ చేస్తుంది, ఆమె జస్ట్ ఫన్ చేస్తుంది అంతే. గౌతమ్ ఏమీ ఆమె సీరియస్గా ఏమి ఇష్టపడిపోవట్లేదు, ఏమీ లేదు. ఆమెకున్న క్లారిటీ ఆమెకు ఉంది, ఆమె చాలా పర్ఫార్మెన్స్ ఆమె ఆమెకి తగినంత ఎంటర్టైన్ చేయాలి ఆడియన్స్ అని ట్రై చేస్తూ ఉంది. నాకు ఎందుకో ఇది కొంచెం ఓవర్ చేసినట్టు అనిపించింది. మరి రోహిణి అది సీరియస్గా తీసుకుందా అనేది నాకైతే అర్థం కాలేదు, కానీ నాకైతే కొంచెం నచ్చలేదు. ఆ బెలూన్ ఒక్క బెలూన్ ఎలా ఇచ్చేస్తే అయిపోయేదానికి దాన్ని ఏదో ఇలా ఇసిరి ఇలా ఇసిరి నేను ఇవ్వను.
సరే, ఏమన్నా కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను, మీరు సపోర్ట్ చేసుకోండి, నేను ఇంకేం అన్ను. ఇది మాత్రం స్ట్రిక్ట్గా ఒక పాయింట్ అయితే చెప్తున్నాను, యష్మి లైఫ్లోకి గౌతమ్ వచ్చాడు, యష్మిని గౌతమే బ్యాడ్ చేశాడు, యష్మి ప్రమేయమే లేదు. యష్మి తన ఇష్టం, తనకి నిఖిల్ నచ్చుతాడా పృథ్వీ నచ్చుతాడా తన తన ఇష్టం కదా. అది మనకు నచ్చకపోతే తను ఏమన్నా ఓవర్ చేస్తుంటే హౌస్లో మనం నామినేట్ చేసి ఆమెను తగ్గించడం వేరు. బట్ క్రష్ అని చెప్పి మనోడే చెప్పి మళ్ళీ అక్క అని చెప్పి మనోడే చెప్తే మళ్ళీ అక్క అన్నందుకు ఏ రాధిక అక్క అన్నావు బ్యాడ్ చేసామని మనం సపోర్ట్ చేస్తే తప్పు. ఆమె ప్రమేయమే లేదు, పాపం మనోడే వచ్చి మాత్రం లేపాడు. నిఖిల్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వకపోయి ఉంటే తన గ్రాఫ్ వేరేగా ఉండేదేమో. తన ఇన్వాల్వ్మెంట్ వల్ల నిఖిల్ కొంచెం తగ్గాడు. I mean Nikhil తగ్గడం అంటే గౌతమ్ పెరిగాడు ఆబ్వియస్లీ. సో వాస్తవాలు మాట్లాడుకోవాలి కాబట్టి ఇదంతా మాట్లాడుకున్నాం అనమాట. అది మీకు కూడా నిజంగా ఒకవేళ ఆ ఎపిసోడ్ సరిగ్గా నిన్న సరిగ్గా అబ్జర్వ్ చేయకపోతే అబ్జర్వ్ చేయండి. ఆ హార్ట్ ఇచ్చేది మాత్రం నాకు కొంచెం మరీ ఓవర్ చేశాడు. అంతసేపు బ్రతిమాలించుకున్నాడు, లాస్ట్కి కూడా హార్ట్ అంతసేపు బ్రతిమాలించుకున్న తర్వాత కూడా హార్ట్ చేతికి ఇవ్వలేదు. ఆ బెలూన్ ఇలా ఇలా ఎగరేసి ఇలా కొట్టాడు. పాపం క్యాచ్ పట్టుకుని ఆమె ఎలా చూసిందో ఒక్కసారి రోహిణి చూపు చూడండి, చాలా ఏంటి ఇది ఇంత ఓవర్ చేశాడు అనిపించింది గౌతమ్. అండ్ మోర్ ఓవర్ ఆ తర్వాత కూడా చూడండి, రోహిణి ఏమి గౌతమ్ దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ చేయలేదు, గౌతమ్ని ఇంకా పట్టి గౌతమ్ దగ్గరికి I mean గౌతమ్తో కంటెంట్ క్రియేట్ చేయడానికి అయితే ట్రై చేయలేదు. ఎందుకంటే అంత ఓపెన్గా ఏదో పెద్ద ఏదో చీప్గా చూసినట్టు నాకు వద్దు అన్నట్టు ఎందుకంత ఓవర్? అది జస్ట్ ఫన్ కోసమే కదా. అందరికీ క్లారిటీ ఉంది, ఆడియన్స్ అందరికీ క్లారిటీ ఉంది, రోహిణి గౌతమ్ని జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే ఈ సరదాగా టీజ్ చేస్తుంది, పోక్ చేస్తుందని అందరికీ క్లారిటీ ఉంది. గౌతమ్కి క్లారిటీ లేదంటే కొంచెం అంత అంత మెచ్యూరిటీ లెవెల్స్ లేనట్టు, లేదంటే ఇదనమాట మ్యాటర్. సో ఇది చెప్దాం అనుకున్నాను అనమాట. సో మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. ఇక్కడ నుంచి ఫ్యామిలీ వీక్ అయిపోయింది కాబట్టి ఎమోషన్స్ అందరూ కలిసి ఉన్నట్టు కనిపించారు, ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఇన్పుట్లు ఇచ్చేసుకున్నారు. ఈ హోల్ సినారియోలో నాకు కొంతమంది బాగా మాట్లాడారు, తేజ వాళ్ళ మదర్ బాగా మాట్లాడారు, ఈ శ్రీపాద గారు కూడా I mean ప్రేరణ వాళ్ళ హస్బెండ్ కూడా చాలా క్యూట్గా మంచిగా మాట్లాడారు అతనికి. పృథ్వీ వాళ్ళ మదర్ కూడా బాగా చెప్పారు, జెన్యున్గానే ఆడు, ట్రోఫీ అక్కర్లేదని చెప్పి చాలా మంచిగా మాట్లాడారు. ఇలా కొంతమంది మంచిగా ఇన్పుట్స్ ఇచ్చారు, ఓవర్గా కాకుండా I mean మంచి ఇన్పుట్స్ ఇచ్చినట్టు నాకు కొంత అనిపించారు. కొంతమంది లైక్ గౌతమ్ వాళ్ళ బ్రదర్, నిఖిల్ వాళ్ళ మదర్ కొంచెం అనవసరంగా పక్క వాళ్ళ మీద అగ్రెసివ్గా చెప్పడం, ఇలాంటివి చెప్పడం, నువ్వు ఇలాగ ఆడాలని చెప్పి గౌతమ్ వాళ్ళ బ్రదర్ అయితే ఎక్కువ చెప్పినట్టు అనిపించింది. నువ్వు గెలిచేయాలి, ఏదో రకంగా గెలిచేయాలి, ఇలా ఉండు, నువ్వు ఒక్కడవే ఉండు, ఒంటరిగానే ఉండు, ఇలాగే ఉండు, ఇంత ఫేక్నెస్ అవసరం లేదు, అదొక రియాలిటీ షో కాబట్టి నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు అనే వాళ్ళ మాట బాగుండేది. అలా అనకుండా నువ్వు సోలోగానే ఆడు, ఎవరితో రిలేషన్ అస్సలు పెట్టుకోకు, ఏ వచ్చి బీపై వాళ్ళు వద్దు, ఒకవేళ జెన్యున్గా ఎవరన్నా ఎవరన్నా బ్రదర్ అన్నా కూడా సిస్టర్ అన్నా కూడా వద్దు అని చెప్పి చెప్పాడనమాట. సో ఇది నాకు కొంచెం ఓకే ఫేక్నెస్ అనిపించింది. ఓకే, మీ ఒపీనియన్ ఏంటో మీ కమెంట్స్లో చెప్పండి. That's all for now. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye bye. This is Darshan from Dial News.